Praise the Lord. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 24వ వచనము. క్రిందనున్న పాతాళమును తప్పించుకునవలెనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమును నడుచుకును. 1912 ఏప్రిల్ 14, సమయం రాత్రి 11:40. ఆకాశం నిర్మలంగా ఉంది. సముద్రం నిశ్చలంగా ఉంది. గడ్డ కట్టుకుపోయేంత చలి వీస్తుంది. టైటానిక్ నౌక ఉత్తర అమెరికాలోని న్యూఫౌండ్ ల్యాండ్స్ దీవి వైపు ప్రయాణిస్తుంది. ఎదురుగా ఉన్న మంచు పర్వతాన్ని నౌకాధికారి గుర్తించి నౌకను ఎడమవైపుకు తిప్పించాడు. కానీ ఫలితం లేకుండా పోయింది. నౌక అడుగు భాగాన్ని మంచు పర్వతం గుద్దుకొనుట వల్ల సముద్రపు నీరు నౌకలోకి పోటెత్తింది. దాంతో నౌక క్రమేపీ మునగసాగింది. నాటికి ప్రపంచంలోనే అతిపెద్దది మరియు విలాసవంతమైనదిగా పేరుగాంచిన టైటానిక్ నౌక 1912 ఏప్రిల్ 10న ఇంగ్లాండ్లోని సౌతాంప్టన్ నుండి న్యూయార్క్కి తన మొదటి ప్రయాణాన్ని అట్టహాసంగా ప్రారంభించింది. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించారు కాబట్టి టైటానిక్ నౌక మునిగిపోదు అని అందరూ భావించారు. 2240 మంది ప్రయాణికులతో గమ్యస్థానానికి చేరవలసిన టైటానిక్ సముద్ర గర్భానికి చేరింది. దేవుని యందు ప్రియ సహోదరుడ సహోదరి, క్రిందనున్న పాతాళాన్ని తప్పించుకున్నటకు పరమునకు పోవు జీవమార్గాన్ని కనుగొన్నావా? జీవమార్గమైన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించి నమ్మి బాప్తిజం పొందావా? నీ ఆత్మీయ ప్రయాణాన్ని అట్టహాసంగా ప్రారంభించావా? ప్రయాణం సాఫీగా సాగిపోతుందిలే, గమ్యస్థానానికి చేరుకుంటానులే అని ధీమాగా ఉన్నావా? టైటానిక్ నౌకకు మంచు పర్వతం అడ్డొచ్చి నాశనాన్ని కలగజేసినట్లుగా నీ ఆత్మీయ ప్రయాణాన్ని నాశనం చేయడానికి అపవాది, అపవాది సంబంధులు అడ్డుపడుతూనే ఉంటారు. కంటికి కనిపించని సైతాను సైన్యం, కంటికి కనిపించే మానవ మృగాలు నిన్ను నాశనం చేయటానికి పొంచి ఉంటాయి. జాగ్రత్త. అవి శ్రమలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, అవమానాలు, నిందలు నీకు కలుగజేసి దేవుణ్ణి విడిచిపెట్టేలాగా చేస్తాయి. నీవు ప్రయాణిస్తున్న జీవ మార్గం నుండి తొలగించి మరణ మార్గంలోకి నడిపించటానికి శతవిధాలా ప్రయత్నం చేస్తాయి. కాబట్టి వాటి వలలో చిక్కుకొనకుండా జాగ్రత్త వహించు. ఎన్ని అడ్డంకులు, అవరోధాలు ఎదురైనప్పటికీ దేవుడు నీకు తోడై ఉన్నాడు గనుక వాటికి నీవు భయపడక, నీ ఆత్మీయ స్థితి నుండి నీవు దిగజారక పట్టుదల కలిగి ముందుకు సాగిపో, పరమునకు చేరుకో. దేవుడు నిన్ను నన్ను మనందరినీ జీవ మార్గంలో నడిపించి నిత్య జీవాన్ని కలుగుజేయునుగాక. ఆమేన్.